అందరికీ నమస్కారం. నేను మీ Rajeshwari. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ సంవత్సరములు ఉత్సవములు. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. కొంతమంది సిల్వర్ జూబ్లీ అని. సంవత్సరములు ఉత్సవములు తెలుసుకుందాం. వార్షికోత్సవం, శతాబ్ది ఉత్సవం, రజతోత్సవం. వార్షికోత్సవం అనేది ఒక సంవత్సరం జరుపుకుంటారు. అదేవిధంగా శతాబ్ది ఉత్సవం అనేది 10 సంవత్సరాలకు జరుపుకుంటారు. రజతోత్సవం అనేది 25 సంవత్సరాలకు జరుపుకుంటారు. స్వర్ణోత్సవం, వజ్రోత్సవం, రేడియం ఉత్సవం. స్వర్ణోత్సవం అనేది 50 సంవత్సరాలకు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వజ్రోత్సవం అనేది 60 సంవత్సరాలకు జరుపుకుంటారు. రేడియం ఉత్సవం అనేది 75 సంవత్సరాలకు జరుపుకోవడం జరుగుతుంది. శతాబ్ది ఉత్సవం, సహస్రాబ్ది ఉత్సవం, శతాబ్ది ఉత్సవం అనేది 100 సంవత్సరాలకు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సహస్రాబ్ది ఉత్సవం అనేది 1000 సంవత్సరాలకు జరుపుకోవడం జరుగుతుంది. ఈ విధంగా సంవత్సరములు ఉత్సవములు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్.